హెల్మెట్ వాడండి, ప్రాణాలు నిలబెట్టుకోండి అంటూ ఉమ్మడి నెల్లూరు జిల్లా Naidupeta junior civil court judge సంయుక్త న్యాయవాదులు పోలీసులతో కలిసి అవగాహన ర్యాలీ చేపట్టారు. కోర్టు నుండి పట్టణ పురవీధుల మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ వాడకంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జడ్జి సంయుక్త మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్ వాడాలని, దీని వలన మీకు మీ కుటుంబ సభ్యులకు రక్షణ ఉంటుందన్నారు. నిత్యం జరుగుతున్న ప్రమాదాల్లో ఎక్కువ మంది తలకు గాయాలు కావడం వల్లే మృత్యువాత పడుతున్నారన్నారు. ఇకపై ఇంటి నుండి బయటకు వచ్చే సమయంలో ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్ను ధరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ న్యాయవాదులు, నాయుడుపేట టౌన్ సీఐ శ్రీనివాస్ రెడ్డితో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
మొన్న జరిగినప్పుడు హెల్మెట్ తీసుకొని రావాలి. బైక్ కొన్నప్పుడే హెల్మెట్ కూడా కొనుక్కొని ఉండాలి. తీసుకున్నారా? ఇంకా చూసినప్పుడు అందరూ తీసుకురండి. మీ ఇంట్లో అందరికీ కూడా అదే చెప్పాలి. బైక్ మీకు బండిలో వచ్చారు కదా, మీతో పాటు మీ హెల్మెట్ కూడా ఉండాలి కదా. మీరు ఇక్కడ మీరు ఇక్కడ నుండి రోడ్డు మీదకి వచ్చిన ప్రతిసారి జరిగిందంటే మీకు మేము చెప్పనవసరం లేదు. మీకేమైనా అయిందంటే మీ మీ ఫ్యామిలీస్ కూడా దానివల్ల హెల్మెట్ తెచ్చుకోవాలండి. అంటే ఇప్పుడు మేము మీకు ఫైన్లు వేయడము అలాంటివి ఏం చేయడానికి ఇక్కడికి రాలేదండి. చాలా పక్షాలు మీరు ఇది గుర్తుంచుకొని ఇంకొకసారి రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ తీసుకొని రావాలి. మీ జాగ్రత్త మీరు చూసుకోవాలి. ఇప్పుడు ఫైన్ లాంటివి ఏం లేదు, మీకు మీకు చెప్పడం కోసమే.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.